బెంగుళూరులో నీళ్లు లేవు, ఆర్సీబీకి ట్రోఫీలు లేవు. ఇప్పుడు ఇది కొత్త ట్రోలింగ్. ఈ ఏడాది ఎలా అయినా ఐపీఎల్ ట్రోఫీ కొట్టాలనే కసితో బరిలోకి దిగిన ఆర్సీబీ ఇప్పటివరకు స్థాయికి తగిన ప్రదర్శన చేయలేదు. Captain Faf Duplessis, king Virat Kohli, Glenn Maxwell, Green, Dinesh Karthik, youngster Anuj Rawat ఇలా బ్యాటింగ్లో అందరూ టచ్లో ఉన్నట్లే కనిపిస్తున్నా బౌలింగ్లో సిరాజ్ మియా సహా అందరూ తేలిపోతుండడం ఆర్సీబీకి ఓటములు తప్పేలా చేయడం లేదు. పంజాబ్ మీద కోహ్లీ, దినేష్ కార్తిక్ ఆడి గెలిపించారు కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే చెన్నై, కోల్కతా మీదలానే హ్యాట్రిక్ ఓటములతో ఉండేవాళ్ళని ఫ్యాన్సే బాధపడుతున్నారు. ప్రస్తుతానికి మూడు మ్యాచుల్లో ఒకటే విజయంతో టేబుల్లో ఆఖరి నుంచి రెండో స్థానంలో ఆర్సీబీ ఉంది. మరోవైపు లక్నో రెండు మ్యాచుల్లో ఒకటి గెలిచి ఒకటి ఓడి టేబుల్లో ఆరో స్థానంలో ఉంది. కేఎల్ రాహుల్ బదులు ఈ సీజన్లో నికోలస్ పూరన్ కెప్టెన్సీలో ఎల్ఎస్జీ దూసుకెళ్లాలని భావిస్తోంది. బెంగళూరు వీక్ బౌలింగ్ని క్యాష్ చేసుకోవాలని అనుకుంటోంది. ఎల్ఎస్జీ కొత్త బౌలింగ్ సంచలనం మయాంక్ యాదవ్ను ఆర్సీబీ కేజీఎఫ్ ఎలా ఎదుర్కొంటుందో ఈరోజు జరిగే మ్యాచ్లో చూడాలి.